శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషాహరం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధికరం మహం విద్వన్మహాభూషితం శ్రేయఃప్రాప్తికరం సురాత్రి సమయే పంచాంగమాకర్ణ్యతాం. వృషభ రాశి. ఈ రాశి వారికి కూడా గ్రహ సంచారం ఈరోజు ఒక మోస్తరుగా ఉండడం వల్ల అనుకున్న కార్యాలు అనుకున్నట్టుగా నెరవేరక కాస్త మానసిక ఆందోళనకు గురవుతూ ఉంటుంటారు. చికాకులతో కాలం గడుపుతారు. పెద్దలతో మాట పట్టింపులు ఏర్పడుతూ ఉంటుంటాయి. కాస్త జాగ్రత్తగా ఉండి నోరు జారకుండా మన పనులు మనము నెరవేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. వీలైతే మీరు ఈరోజు శివాలయానికి వెళ్ళి అభిషేక తీర్థం తీసుకోండి. 11 ప్రదక్షిణాదులు చేయండి. చేయడం వల్ల మీకు మంచి ఫలితం అనేటువంటిది పొందుతూ ఉంటుంటారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.